ప్రస్తుతం లోకమంతా స్వార్థం, పాపంతో నిండిపోయిందని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కెఎ పాల్ అన్నారు. సోమవారం విశాఖ ప్రజాశాంతి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ యేసుక్రీస్తు ముప్పై మూడు ఏళ్లు ఈ లోకంలో జీవించారని, ఈ తరువాత అటువంటి లోకరక్షకుడు జన్మించలేదన్నారు. క్రిస్మస్ వేడుకలను ప్రపంచవ్యాప్తంగా రెండు వందల దేశాల్లో ఘనంగా నిర్వహిస్తున్నారన్నారు. జనవరి ముప్పైన హైదరాబాద్ గ్లోబల్ ఫిన్ సమ్మిట్ నిర్వహిస్తున్నామని, దీనికి పలువురు ప్రముఖులు ఆహ్వానించినట్టు ఆయన తెలిపారు.
విశాఖపట్నం మీడియా మిత్రులకు మెరీ క్రిస్మస్. అసలు ఎంతమందికి తెలుసు మెరీ క్రిస్మస్ అంటే, హ్యాపీ క్రిస్మస్ అంటే? ఎందుకు మెరీ క్రిస్మస్ అంటారు? రెండు వేల సంవత్సరాల క్రిందట యేసు ప్రభు జన్మించారు. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించారు. చివరి మూడున్నర సంవత్సరాలు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తూ కాళ్ళు లేని వారికి కాలు, కళ్ళు లేని వారికి కళ్ళు, మాట్లాడని వారికి మూగవారికి మాటలు, అంతకంటే గొప్పది చనిపోయిన లాజరస్ని లేపి మూడు రోజుల తర్వాత ఒక విందులో వైన్ సరిపోదంటే వాటర్ని మంచినీళ్ళు వైన్గా తయారు చేసి, అంటే ఇలాంటి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసిన ఇంకొక మానవుడు రక్షకుడు ప్రపంచంలో పుట్టలేదు. కాబట్టే రెండు వందల అరవై కోట్ల క్రైస్తవులు, నూట ఎనభై కోట్ల మహమ్మదీలు, దాదాపు వంద కోట్ల మంది హైందవులు, దాదాపు ఎనిమిది వందల యాభై కోట్ల మంది రెండు వందల సంవత్స రెండు వందల దేశాల్లో మెరీ క్రిస్మస్ అని సెలబ్రేట్ చేస్తున్నారు. అయితే పొరపాటు ఏంటంటే, మెరీ క్రిస్మస్ అంటే కార్డులు పంచుకోవడమో, పక్కింటోరికి పప్పలు చేసి ఇవ్వడమో, లేకపోతే రాత్రి బాగా తాగేసి యాక్సిడెంట్లు అయి చవడమో. ఎక్కువ అమెరికాలో ఈరోజే చనిపోతారు ఇరవై నాలుగు రాత్రినే. లేదా కేరళ గీరల్ అని పిచ్చి పిచ్చి కేకలేస్తూ రోడ్ల మీద తిరగడమో, రకరకాలుగా క్రిస్మస్ని ఉపయోగిస్తున్నారే కానీ రియల్ మీనింగ్ క్రిస్మస్ అర్థం ఏంటంటే, క్రీస్తు నా పాపముల కొరకు చనిపోయాడు, తిరిగి లేచాడు, నలభై రోజులు మరలా చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఐదు వందల ఇరవై ముప్పై రెండు మంది శిష్యులకు కనబడ్డాడు. రెండు వేల సంవత్సరాల తర్వాత మరల నేను వస్తాను అన్నాడు. ఇప్పుడు అతి త్వరలో రాబోతున్నాడు. పాపం పండిపోయింది కాబట్టే ఈరోజు ఇంకా అందరూ రక్షణ పొందాలి అని ఆయన వెయిట్ చేస్తున్నారు, ఆలస్యం చేస్తున్నారు. లోకం ఏమైంది? అంతా స్వార్థమే. నిన్న ఢిల్లీ, మొన్న నిన్న హైదరాబాద్, మొన్న ఢిల్లీ. నేను కరోనా చూస్తున్నాను ఇక్కడ పరిస్థితి. మరలా ఈ వైరెంట్ చాలా సీరియస్. ఏమి చెయ్యాలి అని ప్రధానమంత్రికి ఆలోచన లేదు. ఏమి చెయ్యాలి? ఆరు గ్యారంటీల కొరకే కానీ డిసెంబర్ పదమూడున రాత్రి తొమ్మిదిన్నర నుండి పది దాటినంత వరకు నేను మమతా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, కొత్త ముఖ్యమంత్రిని కలిసాము, రాజకీయ నాయకులు కలుస్తున్నాం. పన్నెండున కేటీఆర్ గారితో రెండు గంటలు గడిపాను కేసీఆర్ గారు హాస్పిటల్లో ఉన్నప్పుడు. నేను మాట్లాడింది ఒకటే, అందులో మీ ఛానల్ హెడ్ కూడా ఒక ఆయన ఉన్నారు.